హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా blouse cutting ఎలా నేర్చుకోవాలో చూపిస్తున్నానండి. చాలా వరకు పేపర్ మీదనే కటింగ్ అనేది చూపించండి అక్క అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. చూడండి, పేపర్ పైన మనం ఫస్ట్ పేపర్ మీదనే కట్ చేసుకోవాలి. ఇలా క్లోజ్గా ఉండే సైడ్ మన సైడ్ వేసుకోవాలి. ఇలా ఓపెన్స్ ఉన్నవి రెండు కూడా ఆపోజిట్లో వేసుకోవాలి. ఎప్పుడు కూడా పేపర్ అయినా క్లాత్ అయినా కానీ ఇలానే వేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం బండ గుర్తుగా చెప్తున్నానండి. బ్యాక్ సైడ్ మనకు క్లోజ్గా ఉంటుంది, అలాగే మనము కట్ చేసేటప్పుడు కూడా క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు కింద సైడ్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే క్లాత్ ఇలా ఒక పాద మందం కటింగ్లోకి మార్కింగ్ చేసుకొని అది కట్ చేసేసేయాలి. ఇంకొక మార్కింగ్ వచ్చేసి మనకు కుట్టు కోసం అండి. రెండు మార్కింగ్ చేసుకొని ఒక మార్కింగ్ ఏమో కటింగ్ చేసేసేయాలి, ఇంకొక మార్కింగ్ ఏమో మనం కుట్టు కోసం అండి. ఇప్పుడు వచ్చేసి మీ ఆది బ్లౌజు కరెక్ట్ కొలతలున్న తీసుకోవాలి ఎప్పుడు కూడా, అప్పుడే కరెక్ట్గా కొలతలు వస్తాయి, మార్కింగ్ కూడా వస్తుంది. అలాగే ఆది బ్లౌజ్ని ఇలా తిరలాగా తీసేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ డాట్స్ కోసం వన్ ఇంచు ఇంకొక మార్కింగ్ చేసుకోవాలా. మనకు సైడ్ జెంటింగ్స్ కోసం అది ఎంత ఉంటే ఎంత అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా అయినా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇక్కడ బ్యాక్ నెక్ కరెక్ట్గా ఇలా పెట్టేసి ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదండి, ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకొని ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ కరెక్ట్గా చూసి ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు కంపల్సరీగా చేసుకోవాలి అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటి అంటే ఫస్ట్ మీరు పేపర్ మీద కట్ చేయండి. ఇక్కడ కింద కుట్టు నుంచి చంకభాగం కుట్టు అనేది ఉంటుంది కదా, మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా మార్కింగ్ అనేది, దానికి స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ చంకభాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేసుకోవాలి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము షోల్డరు చూసుకుందాము. షోల్డర్ నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు కదండి. ఆది బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా వేసేసి షోల్డర్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని షోల్డర్కి అటు పక్కన ఇటు పక్కన రెండు మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ కంటే కొంచెం కుట్టుకు అటు పక్కనే చేసుకోండి, ఎందుకంటే మనం కుట్టు కోసం కావాలి. ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర కుట్టు కోసం కొంచెం ఇక్కడ సెట్ చేయండి కుట్టు కోసం, ఓకేనా అండి. జస్ట్ ఒక పాదం మందము అటు గ్యాప్ ఇచ్చి ఇటు గ్యాప్ ఇచ్చి తీసుకోండి. ఇందులోనే మనకు షోల్డర్ వచ్చేసింది, నెక్ వచ్చేసింది. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అయితే టేప్ కొలతలతో వచ్చేసి మనకు ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. మొత్తం కూడా ఫైవ్ ఇంచెస్ తీసుకొని అందులో త్రీ ఇంచెస్ షోల్డర్ తీసుకోవాలా, టూ ఇంచెస్ నెక్ తీసుకోవాలా. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్తో అర్థం కాకపోతే ఇలా చెప్తున్నాను, మీకు ఇలా అర్థం కాకపోతే ఆది బ్లౌజ్తో కూడా చూపించాను. అయితే మనకు మొత్తం కూడా shoulder three inches, neck two inches తీసుకుంటే ఫైవ్ ఇంచెస్ అనేది వస్తుంది. ఇక్కడ కింద సైడ్ వచ్చేసరికంటే పైన నెక్ దగ్గర టూ టూ ఇంచెస్ అనేది ఉంది కదండి, టూ ఇంచెస్ ఉంది కదండి. కింద సైడ్ మనం వచ్చేసరికంటే టూ టూ ఇంచెస్ అనేది పెట్టేసేయాలి. అంటే పైన మనం ఎంత నెక్ వచ్చిందో దానికంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసి పెట్టుకోవాలన్నట్టు నెక్ షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం. ఇది వచ్చేసి నేను కింద సైడ్ నుంచి మాత్రమే చెప్పానండి, కింద సైడ్ గురించి మాత్రం చెప్పాను. ఇప్పుడు పైన మనం నెక్ దగ్గర టూ ఇంచెస్ వచ్చింది కాబట్టి మనం ఇంకొక పాదం మందం ఎక్స్ట్రా యాడ్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో ఇప్పుడు స్కేల్తో మార్కింగ్ కరెక్ట్గా చేయండి. ఇలా మొత్తం కూడా ఇలా చేసిన తర్వాత ఇక్కడ చంక భాగం దగ్గర వన్ ఇంచు ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు నెక్ దగ్గర వచ్చేసరికి మళ్ళీ మీకు టేప్తో కూడా చూపిస్తున్నానండి, జస్ట్ డిఫరెన్స్ అనేది వచ్చింది. ఇలా మీరు చేతితో అయినా కానీ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని పెట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి నెక్ దగ్గర. మార్కింగ్ కరెక్ట్గా వచ్చే వరకు మార్కింగ్ అనేది చేసుకోండి మీరు. ఇక్కడ షోల్డర్కి మిడిల్లో చూసుకొని డాట్స్ అనేవి త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు. షోల్డర్కి మిడిల్లో ఉంటట్టు చూసుకోవాలా. అలాగే ఇక్కడ నుంచి మనకు డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా కింద సైడ్ వన్ ఇంచు, దానికి కలిపేసేయండి. ఇది వచ్చేసి మనకు సైడ్ జెంటింగ్స్ కోసం ఇలా వేసేసేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజా పట్టి త్రీ ఇంచెస్ అది వస్తుందండి. ఈ క్లాత్ అనేది వేస్ట్ చేయకండి, ఎందుకంటే shoulder three inches, neck two inches, కరెక్ట్గా ఫైవ్ ఇంచెస్ ఉంది కాబట్టి ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజా పట్టి త్రీ ఇంచెస్ అనేది వస్తుంది. మనం ఎలా మార్కింగ్ చేసామో అలా కటింగ్ అనేది చేసేసేయండి. కింద సైడ్ నేను ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసేయమని చెప్పాను కదా, కట్ చేసేసాను అది. ఇక్కడ మనకు డాట్స్ నుంచి కొంచెం ఇలా క్రాస్ కట్ చేస్తే మనకు బ్యాక్ కరెక్ట్గా కూర్చుంటుందండి. అంటే మనం కరెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. జస్ట్ ఇలా కట్ చేయండి, ఒక పాదం మందం సరిపోతుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇక్కడనేమో మనకు షేప్ పట్టీలు, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు అయితే పేపర్లో అనేది మనకు అన్నీ వెళ్ళాయి కాబట్టి హ్యాండ్స్ అనేటివి రావండి. షేప్ పట్టీలు, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అనేది వస్తుంది. మీరు హ్యాండ్స్ కోసం మరో పేపర్ తీసుకుంటే సరిపోతుంది. క్లాత్ మీద మాత్రం కరెక్ట్గా మనకు అన్నీ కూడా లైన్గా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి. ఇది ముందు భాగం అండి. షోల్డర్ నుండి ఇక్కడ మన కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, కరెక్ట్గా పట్టండి. కొంచెం వాడిన బ్లౌజులు అయితే సాగినట్టుగా పట్టకండి, జస్ట్ లైట్గా పట్టుకుంటే సరిపోతుంది. లేదంటే కొలతలు పెద్దగా వచ్చేస్తాయి. ఇలా ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అనేది చేసుకోండి. వన్ ఇంచు రావచ్చు, టూ ఇంచెస్ రావచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా రావచ్చండి. మనకి ఎంత వచ్చిందో చూద్దాం. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక్క పాయింట్ తక్కువగా ఉందన్నట్టు అంతే. జస్ట్ అది ఎంత వస్తే అంత మలిపేసేయాలి. వన్ ఇంచ్ రావచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావచ్చు, టూ ఇంచెస్ కూడా రావచ్చండి. ఇప్పుడు ఇది ఎంత ఉందో అలా మలిపేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా మార్కింగ్ ఎంత వస్తే అంత మలిపేసేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్కి క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టండి, స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా పెట్టండి. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని ఇక్కడ ఓపెన్స్ ఉన్న సైడ్ మనం కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఓపెన్స్ ఉన్న సైడ్ నెక్ దగ్గర రావాలండి. ఈ నెక్ దగ్గర ఓపెన్స్ ఉన్నవి రావాలి, కొంచెం క్రాస్గా రావాలి, అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా ఇలా క్రాస్ క్రాస్గా అనేది ఉండాలి మనకు. కరెక్ట్గా వేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా ఉండాలో మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఎలా ఉండాలో మార్కింగ్ అనేది చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే నేను మీషోలో ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అనేటివి కింద కూడా వీడియోలో అయితే ఉంటాయండి. ఇక్కడ పెద్దగా మార్కింగ్ చేసుకోవాలి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి.
శారీస్ అలాగే డ్రెస్ మెటీరియల్స్, జ్యువెలరీ కూడా మన ఛానల్లో ఉందండి. ఎంత కాస్ట్కి వచ్చింది అనేది కూడా వీడియోలో ఉంటుంది. ఇలా మొత్తం మార్కింగ్ చేసుకున్నాక తర్వాత మన బ్యాక్ పార్ట్ని తీసేసేయండి. ఇక్కడ నేను సైడ్కి వేయలేదని మళ్ళీ వేస్తున్నాను, మార్కింగ్ వేయలేదని. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ just half inch half inch marking అనేది చేసేసిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ అంటే ఇంత వస్తుంది. ఇక్కడ నుంచి మనం కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కొలత అనేది ఎలా తీసుకోవాలో నేను మీకు చూపిస్తాను ఆది బ్లౌజ్తో. కరెక్ట్గా ముందు భాగం అనేది కరెక్ట్గా ఇలా వేసేసిన తర్వాత షోల్డర్ నుండి ఇలా మొత్తం ఉక్స్ పట్టి ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా చివరి వరకు ఇక్కడ ఈ కొన నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా ఇక్కడ ఇలా చూసుకోవాలి మీరు. సిక్స్ అండ్ హాఫ్ అనేది వచ్చింది మనకి ఇక్కడ. ఈ సిక్స్ అండ్ హాఫ్ని మనము ఇక్కడ పెట్టేసి కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ కంటే ఎక్కువగా అయితే ఉండదండి. ఫైవ్ అండ్ హాఫ్ నుండి స్టార్ట్ ఉంటుంది. ఫైవ్ అండ్ హాఫ్ నుండి సిక్స్ అండ్ హాఫ్ దాకా ఉండొచ్చు. అందరికీ కూడా ఇంతే ఉంటుందండి. ఫైవ్ అండ్ హాఫ్ నుండి సిక్స్ అండ్ హాఫ్ వరకు ఇక్కడ హాఫ్ ఇంచు లోతు ఇలా తీసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దానికి హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకొని ఇక్కడ చంక భాగం దగ్గర ఒక పాదం మందం ఇలా మార్కింగ్ చేసుకొని లోతు అనేది తీసుకోవాలి. మనం ఎలా మార్కింగ్ చేస్తామో అలా కటింగ్ అనేది చేయాలి. హ్యాండ్స్కి లోతు తీస్తాం కదా, కాబట్టి చంక భాగం దగ్గర కూడా లోతు తీయాలి. ఇక్కడ హాఫ్ ఇంచు. అలాగే ఇప్పుడు వచ్చేసి కుట్టు కోసం ఒక పాదం మందం మార్కింగ్ చేసుకోండి. మీ ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి సైడ్ చూసుకోండి. షేప్ పట్టి ఎక్కడుందో చూసుకొని కరెక్ట్గా ఇక్కడ నేను ఒకటి చెప్తాను గుర్తుంచుకోండి. ఇక్కడ షేప్ పట్టి కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా కోసం పైకి కాకుండా కింద కింద మార్కింగ్ చేయండి. ఎక్స్ట్రా కోసం కింద సైడ్ మార్కింగ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. షేప్ పట్టి దగ్గర ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా కోసం మాత్రం కింద సైడ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి ఎప్పుడు కూడా, ఇక్కడ కింద సైడ్. ఇప్పుడు వచ్చేసి మీరు దీన్ని ఇప్పుడు కరెక్ట్గా మనం షేప్ వచ్చేటట్టు చూసుకొని ఎక్స్ట్రా కోసం మార్కింగ్ చేసాం కదా, దాన్ని కలిపేసేయాలి ఇలా. ఇప్పుడు దీన్ని మనము ఎలా ఉందో అలా కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. మీషో ఆర్డర్స్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి, అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి. చూడండి ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనకు సైడ్కి మిగిలింది కదండి పేపరు, ఇలా కరెక్ట్ కొలత అనేది తీసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ తక్కువగా వస్తే ఇక్కడ మనకి ఎలాగో వన్ ఇంచ్ డాట్స్ కోసం పోతుంది కాబట్టి ఈ వన్ ఇంచుని తీసుకొని మనము మార్కింగ్, ఒకవేళ మీ క్లాత్ అనేది తక్కువగా ఉంటే ఇలా కూడా మనము తీసుకోవచ్చు అన్నట్టు. లేదంటే అతుకులు వేయాల్సి వస్తుందేమో అని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచ్ తక్కువగా ఉన్నా పర్లేదండి. మనం డాట్స్ని తీసేసి కూడా మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పైన త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఎవరికైనా సరే పైన త్రీ ఇంచెస్, కింద సైడ్ వచ్చేసరికంటే టూ ఇంచెస్ ఉండాలి. ఈ పైన సైడ్ నుంచి కొంచెం కొంచెం ఒక్కొక్క పాయింట్ తగ్గిస్తూ తగ్గిస్తూ ఇలా లోతు అనేది తీసుకోవాలి. ఇలా మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. మీరు కటింగ్ అనేది నేర్చుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. దీన్ని ఇప్పుడు ఇలా కట్ చేసేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.